మన పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు, తెలివి కల్లోడు ఎట్లాగైనా మాట్లాడగలుగుతాడు, బతక నేర్చిన వాడు ఏ విధంగా అయినా బతుకుతాడు అని చెప్పేసి. ఇప్పుడు మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. అది వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా ఫేవర్గా పనిచేస్తున్నటువంటి ఛానల్ అది. ఆ ఛానల్లో వాడు ఏం మాట్లాడుతున్నాడో, వాడితోటి వాళ్ళ నాయకుడు ఎంత దరిద్రుడో నిష్ఠదరిద్రుడో వాడే చెప్తున్నాడు. ఒకసారి చూడండి, అసలు ఆ వీడియో చూస్తే మనకు క్లారిటీగా అర్థమైద్ది. చూడండి.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. పారిశ్రామికవేత్తలు తనను కలిసినప్పుడు పెట్టుబడులు పెట్టేందుకు సుముఖంగానే ఉన్నారు, కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఏంటని నన్ను అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అని తాను ధైర్యం చెప్తున్నానంటూ స్వయంగా చంద్రబాబు నాయుడు మీడియా వద్ద చిట్చాట్లో చెప్పేశారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఏ పారిశ్రామికవేత్త అయినా ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చి మీరు మళ్ళీ గెలవకపోతే పరిస్థితి ఏంటి అని అడుగుతారా? అలా అడిగినారంటే చంద్రబాబు నాయుడికి అవమానం. ఆయన మొహం మీదే ఆయననే డైరెక్ట్ మీరు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది కదా, పరిస్థితి ఏంటని అడిగింటే చంద్రబాబు నాయుడు పరిపాలన అన్నది ఏమాత్రం బాగోలేదు అన్న విషయం పారిశ్రామికవేత్తలు కూడా అర్థమై ఉండాలి. ఇదంతా ప్రజా వ్యతిరేక పరిపాలన లాగా సాగుతోంది కాబట్టి ఈ ప్రభుత్వం ఓడిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం.
అది పారిశ్రామికవేత్తలు చంద్రబాబు నాయుడుని అడిగారంట, ఏం సార్ ఒకవేళ పొరపాటున ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటి అని అడిగాడంట. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చేటువంటి అవకాశం లేదు, కాబట్టి ఖచ్చితంగా మీరు ధైర్యంగా పెట్టుబడి పెట్టండి, రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర మీరు పోషిద్దురు అని చెప్పి చెప్పానని చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఈడేమంటాడు దాన్ని, సార్ ఎవరైనా ఇట్లాంటి దిక్కుమాలిన పరిస్థితి ఎవరికైనా ఏర్పడిద్దా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు అంటే మీ పరిపాలన బాగలేదని అంటున్నారు కదా అని చెప్పేసి పారిశ్రామికవేత్తలు అన్నారు అని చెప్పి ఈడు చెప్తున్నాడు. అంటే వీళ్ళు తెలివి కల్లోళ్ళా, తిక్కలనాయాళ్ళా, లేకపోతే దేన్నైనా కానీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేయాలని పనిచేసే వల్ల? అసలు పారిశ్రామికవేత్తలు ఎందుకు చంద్రబాబు నాయుడు ఆ క్వశ్చన్ అడిగారు అంటే, 2014 నుంచి 2019 వరకు రాష్ట్ర విభజన జరిగింది, ఆంధ్రప్రదేశ్ కట్టుబట్టలతో బయటికి వెళ్ళాం, ఎటువంటి పరిశ్రమలు పెట్టేటువంటి అనువైనటువంటి వాతావరణం లేదు, ఆంధ్రప్రదేశ్కు ఆర్థిక ఇన్కమ్ ఏందా అని అంటే ఓన్లీ వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఉంది ఆంధ్రప్రదేశ్, దానికి తోడు రాజధాని లేనటువంటి రాష్ట్రం. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఒక అనుభవమైనటువంటి నాయకుడు కావాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రజలంతా కూడా నిర్ణయించుకొని ఆ రోజు తెలుగుదేశం పార్టీకి గెలిపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనతో పాటు మనకు వచ్చినటువంటి 1,20,000 కోట్లతోటి ఇంకొక 1,18,000 అంటే దాదాపు 2,35,000 కోట్ల రూపాయల అప్పులతోటి రాష్ట్రంలో అద్భుతమైన అమరావతి నిర్మాణానికి అడుగులు వేసింది, పోలవరం పరుగులు పెట్టింది. అట్లాగే కియా లాంటి సంస్థలు, చాలా పెద్ద పెద్ద సంస్థలు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక వ్యవస్థని రూపు అంటే ఒక విప్లవంగా నడిసే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ తెలుసు సీన్లోకి ఎంట్రీ అయ్యాడు, విలన్లా ఎంట్రీ అయ్యాడు. ఎలా అయ్యాడు? కనిపించిన ప్రతి వాళ్ళకి ముద్దులు పెట్టుకుంటూ, కనిపించిన ప్రతి వాళ్ళకి అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు, అలాగే ఏదో బిలో ప్రాక్టీస్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని ఆశ పెడుతూ నేను వస్తే అమ్మ ఒడి ఇస్తాను, నేను వస్తే 3000 రూపాయలు పింఛన్ ఇస్తాను, నేను వస్తే మద్యాన్ని మాఫీ చేస్తాను, అలాగే ఉద్యోగస్తులకు నేను వస్తే మీకు సిపిఎస్ రద్దు చేస్తాను, ఏ చెప్పుకుంటూ అలివిగానటువంటి హామీలను ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటం జరిగింది. సరే, ఎక్కడైనా ఈవెన్ ముఖ్యమంత్రి అనేవాడు చేంజ్ అయిన తర్వాత భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి దరిద్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పరిస్థితి ఎక్కడా రాలేదు. ఆయన ముఖ్యమంత్రిగా మారిన తర్వాత అమరావతిని ఆపేశాడు, పోలవరాన్ని పండబెట్టాడు, పారిశ్రామికవేత్తలంతా పక్క రాష్ట్రాలకు తరిగి కొట్టాడు. కియా సంస్థ ఏర్పడితే కియా అనుబంధ సంస్థలన్నీ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. చాకీ పరిశ్రమ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది, లూలు మార్ట్స్ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది, ఇంకా ఏషియన్ పల్స్ అండ్ పేపర్స్ దాన్ని టైప్ పెట్టుకుంటే అది పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది. ఇలాగా అనేకమైనటువంటి సంస్థలు ఆంధ్రప్రదేశ్ను వదిలిపెట్టేసి పక్క రాష్ట్రానికి వెళ్ళాయి. ఏంటి కారణం? Jagan జే ట్యాక్స్. ఇప్పుడు పారిశ్రామికవేత్తల భయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని మొన్న ఇంతకుముందు ఎప్పుడో చెప్పా, jagan అనేటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం నుంచి బాయ్కాట్ చేయకపోతే పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి భయపడతారు. jagan రాష్ట్ర అభివృద్ధికి పట్టినటువంటి ఒక వైరస్ అని నేను చెప్పా ఆ రోజే, ఇప్పుడు కాదు ఎప్పుడో చెప్పా. ఈరోజు పారిశ్రామికవేత్తల భయం కూడా అదే. ఒకవేళ చంద్రబాబు నాయుడు పిలుస్తాడు, చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఇచ్చినటువంటి ఇన్సెంటివ్స్ రాయితీలకు ఆశపడి ఓకే ఇండస్ట్రీ పెడతామని మనం ముందుకు వద్దాం. కానీ ఆ పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలోకి వస్తే గతంలో 2019లో ఏ విధంగా అయితే జరిగాయో, వాస్తవానికి కియా కానీ ఆంధ్రప్రదేశ్లో ఎంఓ గుర్చుకున్నట్లయితే 2019 ముందు కానీ ఎంఓ గుర్చుకొని కొంత కన్స్ట్రక్షన్స్ వర్క్ కానీ చేసినట్లయితే ఖచ్చితంగా కియా పరిశ్రమ కూడా కర్ణాటక రాష్ట్రానికో తమిళనాడుకో వెళ్ళిపోయేది. కానీ 85% వర్క్ చేశారు కాబట్టి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉండాలనుకుని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి జే ట్యాక్స్లు రాష్ట్రం మీద ప్రభావం చూపాయి ఒకటి. అలాగే ఓర్వకల్లు సోలార్ పవర్ ప్రాజెక్ట్ మీద దాడి చేసి ప్యానల్స్ని ధ్వంసం చేశారు. చేస్తే ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనుకో సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే జే ట్యాక్స్లు ఇవ్వలేదని వాళ్ళ మీద దాడి చేశారు. అట్లాగే ఈ మధ్య మనోడు ఉన్నాడుగా, ఎవడు గోరంట్ల మాధవ్, అప్పుడు కియా పరిశ్రమలో కొత్తగా కారు లాంచ్ చేస్తుంటే ఈ వెళ్ళి కారు మీద I'm not happy your service అని పెట్టాడు. మరి వాడికి ఏం సర్వీస్ ఎక్స్పెక్ట్ చేశాడో, వాళ్ళు ఏం సర్వీస్ చేయలేకపోయారో నాకు తెలియదు. కానీ అంటే పారిశ్రామికవేత్తల్లో ఒక భయం, jagan లాంటి ఒక వ్యక్తి వస్తే మనం ఎవరైనా ఏంటి లక్ష ఒక కోట్ల వాడికి ఉన్నటువంటి సంపద కొంత ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడంటే వాడి భయం వాడికి ఉంటుంది. మళ్ళీ jagan లాంటి వ్యక్తి వస్తే జే ట్యాక్సులతోటి మమ్మల్ని పట్టి పీడిస్తాడు, మా పరిస్థితి ఏంటి? కాబట్టి మీరు ఎలాంటి భరోసా ఇస్తారని చంద్రబాబు నాయుడు అడగడంలో తప్పు లేదు, అది అవమానం కాదు. అసలు 16 నెలలు జైల్లో ఉన్నటువంటి ఒక దొంగ, A1గా ఉన్నటువంటి ఒక 420ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సీట్లో మనం కూర్చోబెట్టినప్పుడే మనకే అవమానం జరిగింది. దాని గురించి మాట్లాడాలి. ఈడేంటి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగాలేదని, చంద్రబాబు నాయుడు పరిపాలన బాగాలేకపోతే ఇన్వెస్టర్లు వచ్చి ఎందుకు అడుగుతారు రా బట్టే బాస్? అరే ఏం మాట్లాడతావు రా సుత్తేగా, కనీసం సిగ్గు శరం ఉండొద్దంటరా, నువ్వు మాట్లాడేదానికి అర్థం అని ఉండొద్దంటరా? ఎక్కడ నేర్చుకున్నావు రా జర్నలిజం? ఎవరింట్లో నేర్చుకున్నావు నువ్వు జర్నలిజం? ఇంతేనా జర్నలిజం మాట్లాడేది?
చంద్రబాబు నాయుడిని అడిగింది ఎవడైనా చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా తనకు అనుకూలంగా తనకు ఫేవర్గా చెప్పుకుంటాడు. దాంట్లో వీడు మళ్ళీ పెడద్దాలు తీస్తున్నాడు. ఎవడైనా సరే నేనున్నాను కాబట్టి ఇన్వెస్టర్లకు ధైర్యంగా ఉంది, ఎందుకని రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు, పారిశ్రామిక అభివృద్ధి చెందిద్ది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ క్వశ్చన్ అడగటం ద్వారా jagan యొక్క జే ట్యాక్స్ ప్రభావం, jagan భయం పారిశ్రామికవేత్తలో ఉన్నది, దాన్ని పోగొట్టి వాళ్ళకు భద్రత కల్పించాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పడం కోసం ఆయన ఆ వీడియో మాట్లాడాడు. అక్కడ ఆయన అవమానంగా ఫీల్ అవటం ఏముంది? అవమానంగా ఫీల్ అవ్వాల్సింది మీలాంటి లుచ్చా ఛానళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, jagan జెండా మోసేవాళ్ళు, jagan కోసం సంఖ్యలు గుద్దేలా పనిచేసినట్టు మీలాంటి పేటీఎం ఛానళ్ళు సిగ్గుపడాలి. ఒక రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే తర్వాత jagan వస్తే మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు భయపడుతున్నారంటే ఒకసారి ఆలోచించుకోండి. ఈ రాష్ట్రంలో jagan అనేటువంటి వైరస్ని రాష్ట్రం నుంచి పంపించకపోతే పారిశ్రామికవేత్తలు భయపడతారు, పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రారు, పరిశ్రమలు రావు. పరిశ్రమలు వచ్చినా కూడా పెద్ద పెద్ద పరిశ్రమలు, అది కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలు పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తాయి తప్పనిచ్చి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి భయం ఉన్నంత వరకు కూడా ఇన్వెస్టర్లు ఈ రాష్ట్రం వైపు చూడలేరు. దయచేసి 40% ఓట్ బ్యాంకింగ్కి గోరిగట్టి బొంద పెట్టి వాడిని పాతి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పార్టీని 60 అడుగులు గోతిలో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అది పెడితేనే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయి, ఈ రాష్ట్రంలో పెట్టుబడుల వరద ప్రవాహం వస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, 2019 2024 వరకు తెచ్చిన కంపెనీలు ఏంటి? ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. నువ్వేదో పెప్పర్ కంపెనీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో చేశానంటున్నావు. వాడు గంజాయి స్మగ్లింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్, అలాగే రైతుల దగ్గర పాలన అక్రమంగా వసూలు చేసుకుంటూ దందా నిర్వహిస్తున్నటువంటి ఒక రౌడీ షీటర్కి చిత్తూరు జిల్లా మొత్తాన్ని అప్పచెప్పేసి వేల కోట్ల రూపాయల డబ్బుల్ని బినామీ కాంట్రాక్టుల పేరుతో వాడు కట్టబెట్టి ఈరోజు రౌడీ రాజకీయాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చావు. jagan ముఖ్యమంత్రిగా ఉంటే రాయలసీమలో చాలా మంది జే ట్యాక్స్లు కంపెనీని డైరెక్ట్గా వెళ్ళటంతో వాళ్ళు భయపడిపోయి బెంబేలెత్తిపోయి మాకు ఇక్కడ వద్దురా బాబు అని వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. అదే రాప్తాల్లో జాకీ పరిశ్రమ పోవటానికి కూడా ప్రధానమైన కారణం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు జే ట్యాక్స్ అడగటమేనో అనేది వాస్తవ విషయం కాదా? సిగ్గుండాలరా. మీ నాయకుడి గురించి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారంటే ఇక jagan వస్తే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టరు అనే దానికి సింబాలిక్. ఈ రోజున యువత ఆలోచించుకోవాలి. Jaganని బాయ్కాట్ చేద్దాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, పరిశ్రమలు పెట్టించుకుందాం, ఎంపవర్మెంట్ని డెవలప్ చేసుకుందాం, మన ఆర్థిక అభివృద్ధికి మనం బాటలు వేసుకుందాం. తప్పనిచ్చి బిలో ప్రయారిటీస్లో ఉన్న వాళ్ళ మీద ఆశ చూపిస్తూ నీకు అమ్మఒడి వేస్తాను, నీకు చేయూతనేస్తాను, నీకు ఆసరా వేస్తాను, అదేస్తా ఇదేస్తానని చెప్పి మన మీద అదే చేత్తోటి కరెంటు బిల్లులు, విద్యుత్ ఛార్జీలు అన్ని పెంచి దండుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి స్వస్తి పలకపోతే రాష్ట్ర అభివృద్ధి అనేది మర్చిపోవాల్సిన పరిస్థితి. ఈరోజు వ్యాపారస్తుల యొక్క భయం కూడా అదే, మళ్ళీ jagan వస్తే అనే దానికి సమాధానం దొరికితే ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టుబడులు మళ్ళీ ఉవ్వెత్తున ఎగిసిపడతాయి. 2014 2019 వరకు రాష్ట్రంలో అనేక అవకాశాలు ఉన్నాయి పెట్టుబడిదారులకి. అందుకే విశాఖ గ్లోబల్ సమ్మిట్ జరిగితే పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి. అదే ఇన్స్పిరేషన్ తీసుకుని మన కోడిగుడ్డు మంత్రి జగన్మోహన్ రెడ్డి విశాఖలో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తే అప్పడాల కంపెనీలు, మామిడి తాండ్ర కంపెనీలు, లేకపోతే పచ్చళ్ళ కంపెనీలు ఎంబోలు గుచ్చుకోవడానికి, నూడిల్స్ కంపెనీలు ఎంబోలు గుచ్చుకోవడానికి వచ్చిందంటే ఎవరి స్థాయి వాడిది, ముఠా నాయకుడి స్థాయి ముఠా నాయకుడిది, లేకపోతే విజనరీ నాయకుడి స్థాయి విజనరీ నాయకుడిది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా మీరు తెలుసుకోండి, jagan మళ్ళీ వస్తే ఏం జరుగుతుంది అనే దానికి వ్యాపారవేత్తలు చెప్పిన దానికి 100కి 100% నిజం. జే ట్యాక్స్లతోటి రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టనీయకుండా చేస్తాడు. తద్వారా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ భూముల్ని నయానో పయానోకు తెగనమ్మి తన జేబు సంస్థలైనటువంటి బినామీ కంపెనీలకు ఆ భూములను దారాదత్తం చేసి కోట్ల రూపాయలు పరగలెత్తుతాడు. సంపద మాత్రం కొంతమంది చేతిలోనే ఉంటుంది. కానీ చంద్రబాబు వస్తే ఇండస్ట్రీలు వస్తాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎన్ఫోర్స్మెంట్ పెరుగుతుంది, అలాగే ఎన్విరాన్మెంట్ బాగుపడుతుంది, అట్లాగే మన ఆర్థిక అభివృద్ధితో పాటు మన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా బాగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుందిరా. దేట్ దిమాక్రే, అది ముందు సబ్జెక్ట్ తెలుసుకో. మీ నాయకుడి పరువు నువ్వే తీయడం ఏంట్రా, సిగ్గుండాలి. jagan వస్తే ఏమవుతుందని భయపడుతున్నారు, దానికి సమాధానం చెప్పు నువ్వు.